అనంతపురం నగర శివారులోని ఆర్డిటి క్రీడా మైదానం వేదికగా గత నెల రోజులుగా జరుగుతున్న జాతీయ స్థాయి ఫుట్బాల్ టోర్నీ విజేతగా మణిపూర్ జట్టు నిలిచింది. మణిపూర్ జట్టు జార్ఖండ్ జట్టుపై ఘన విజయం సాధించి జాతీయ స్థాయి ట్రోఫీని అందుకుంది. మంగళవారం మధ్యాహ్నం నగరంలోని ఆర్డిటి క్రీడా మైదానంలో ఏర్పాటు చేసిన బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమానికి ఆర్డిటి ఉమెన్ ఎంపవర్మెంట్ డైరెక్టర్ విశాల ఫెర్రర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంత వేదికగా జాతీయ స్థాయి క్రీడా పోటీలను నిర్వహించడం గర్వకారణమని తెలియజేశారు. మహిళలు అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నారని జాతీయ స్థాయి టోర్నీ మహిళల కోసం ప్రత్యేకంగా అనంత క్రీడా మైదానంలో నిర్వహించడం అత్యంత గర్వకారణమన్నారు. మహిళలకు అన్ని విధాలుగా సౌకర్యవంతంగా క్రీడా పోటీలు నిర్వహించేందుకు ఆర్డిటి ఎంతో కృషి చేస్తుందని తెలిపారు. జాతీయ స్థాయి పోటీలలో రాణించిన క్రీడాకారులు ఇండియా జట్టుకు ప్రాతినిధ్యం వహించాలని ఆకాంక్షించారు. టోర్నీలో విజేతలుగా నిలిచిన వారికి ఆమె చేతుల మీదుగా ట్రోఫీలను అందజేశారు.
Garu, kindly present gifts to Manipur coach and manager physio. Rajesh sir, Rajesh sir, uh, Malesh garu, kindly present master gifts to. Please be available. Manipur team, kindly be, be available uh, on the other side. I request captain, captain of Manipur, match commissioner madam Anamika Sen, please come and receive. Match commissioner. Now I request to Sri. Hello. Please give a big hand. I request both the teams to please, please give a big hand.
So ఈరోజు మణిపూర్ అండ్ జార్ఖండ్ ఫైనల్ మ్యాచ్లో ఆల్ ఇండియా ఫుట్బాల్ ఫెడరేషన్ కింద మన దగ్గర సిక్స్టీన్ స్టేట్స్ వచ్చి ఆడడం జరిగింది. ఈరోజు ఫైనల్ ఉండడం వల్ల మణిపూర్ విన్నర్స్ అయినాయి, జార్ఖండ్ ఈరోజు ఓడిపోయింది. కానీ ముఖ్యంగా మెయిన్గా ఏం చెప్పాలంటే గర్ల్స్కి అవకాశాలు ఇస్తున్నారు.
ఇండియాలో మెయిన్గా మనకి గర్ల్స్కి చాలా తక్కువ అవకాశాలు ఉన్నాయి స్పోర్ట్స్ అన్నిట్లోనూ. ఇలా వచ్చి ఇతర స్టేట్స్ నుంచి ఆడడం అనేది, అది కూడా అనంతపూర్లో వచ్చి ఆడడము, ఇండియా లెవెల్లో మంచి గ్రౌండ్ ఉంది, ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ అన్నీ కూడా బాగున్నాయి అని వాళ్ళందరి దగ్గర చెప్పడము. అంటే అనంతపూర్లో మనకి మెయిన్గా ఏమంటే బయట ఎక్కడైనా వెళ్తే గ్రౌండ్కి అకామిడేషన్కి చాలా దూరం ఉంటుంది. కానీ మనకేమంటే లక్కీగా ఒకటే క్యాంపస్లో గ్రౌండ్స్, ఒకటే క్యాంపస్లో స్పోర్ట్స్ రెండు జరగడం అనేది చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు. అంటే గర్ల్స్కి అన్నిట్లోనూ అవకాశాలు ఇవ్వాలి. ముఖ్యంగా మనం ఆర్డిటీలో చూసుకుంటే అన్ని స్పోర్ట్స్లోనూ ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండాలి గర్ల్స్ అని చెప్పి మనం కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే జెండర్ ఈక్వాలిటీ అనేది ప్రతి ఒక్కరికి సమానం, చాలా అవసరం. గర్ల్స్ కూడా ఈ కాలంలో అన్నిట్లోనే రాగలరు కొంచెం చిన్న అవకాశాలు ఇస్తే అని చెప్పి ఆ చిన్న అవకాశం మనం కూడా ఆర్డిటి నుంచి ఎప్పుడూ సపోర్ట్ చేస్తాం. ఏ స్టేట్ నుంచి అన్నా రానివ్వండి, పిల్లలు అనేవాళ్ళు మనకు బాగా ఆడాలి, వాళ్ళు మంచిగా స్థాయిలో ఉండాలా, ఇండియా కోసం రిప్రజెంట్ చేయాలనేది ఒకటే మనం ఎప్పుడు కోరుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మనము మనకు తగ్గిన స్థాయిలో మనం సహాయం చేయగలిగితే ఈరోజు బాయ్స్తో పాటు గర్ల్స్ కూడా అన్నిట్లోనూ రాగలరని నేను ఆలోచన చేస్తున్నా. Thank you.